నెల్లూరు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ నాపై కుట్ర పన్నుతున్నారు ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్న ఒక్క మచ్చ లేదు నిన్న రాత్రికి రాత్రి నెల్లూరు రూరల్ తహసీల్దార్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు స్టేట్మెంట్ ఇచ్చేదానికి ఆయనకు అధికారం ఎక్కడ ఉంది తహసీల్దార్ ఇచ్చిన స్టేట్మెంట్ తప్పు దీనిపై న్యాయస్థానాల్లో పోరాటం చేస్తాం నాకు కనుపర్తిపాటుతో పాటు అనేక ప్రాంతాల్లో ఉన్నాయి ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఎటువంటి మచ్చ లేకుండా కొనసాగుతున్నా కావాలని బురదజలుడు వ్యవహారాలు చేస్తున్నారని మీడియా ద్వారా మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నా పొలం గురించి న్యూస్ రావడం చూసాం చాలా బాధాకరమైన విషయం ఒకరోజు పొద్దున్నే వచ్చి సాయంకాలం లోపల నా పొలం అనడం ఎంఆర్ఓ ఆయనకి స్టేట్మెంట్ ఇవ్వడం విఆర్ఓ నేరుగా సైట్కి రావడం ఇది ప్రపంచంలో నేను ఎక్కడా కూడా చూడలేదు ఏదైనా డిస్ప్యూట్ ఉంటే నోటీస్ ఇవ్వాలా ఆ వచ్చిన బ్రాహ్మణాన్ని నేరుగా ట్రాక్టర్ తీసుకొని పోవడం ధైర్యంగా అక్కడికి బోర్డు ఒకటి తీసుకు పెట్టడం ఆ బోర్డు పక్కన విఆర్ఓ నిలబడి ఫోటో తీయించుకోవడం పోజు పెట్టి సినిమా యాక్టర్ మాదిరిగా ఆ వీఆర్ఓ సంగతి అందరికీ తెలుసు ఎక్కడున్నా పట్టాలు సృష్టించి ప్రభుత్వ భూములంతా కాజేసిన ఘనత ఆయనకుంది ఒకసారి సస్పెండ్ అయ్యాడు మళ్ళా తిరిగి వచ్చాడు ఇది దీనికి సంబంధించిన నా దగ్గర ఉండే డాక్యుమెంట్లు పంతొమ్మిది వందల యాభై నాలుగులో దీన్ని కొన్నవాళ్ళు దశరథరామిరెడ్డి కొన్నవాళ్ళు వేణుగోపాల్ రెడ్డి అనేవాళ్ళు కొన్నారు దానికి రుజువు ఈ కాగితం ఒకసారి దగ్గర అందరూ చూసి ఇవ్వండి మీకు కనపడదు సారి చూసి పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల తొంభై ఐదో సర్వే నంబర్ డాక్యుమెంట్ నెంబరు వన్ వన్ నైంటీ టూ బార్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ దశరథురాం రెడ్డి పొన్నమోలు దశరథురామరెడ్డికి తొంభై సెంట్లు తొంభై ఒక్క సెంటు వేణుగోపాల్ రెడ్డికి తొంభై ఒక్క సెంటు వచ్చింది దశరథరాం ఏం చేశాడంటే వాళ్ళ కూతురు సూరా మంజులమ్మకి ఇచ్చాడు తొంభై ఒక్కసారి వేణుగోపాల్ రెడ్డి ఏం చేశాడంటే రెండు వేల రెండులో ఒక ఆయన కూతురికి ఇచ్చాడు ఇంకొక ఆయన వచ్చి ఈ మురళీకృష్ణరాజు రమేష్ బాబు అనే వాళ్ళకి విక్రయం చేశారు రెండు వేల మూడులో విక్రయం చేశారు రెండు డాక్యుమెంట్లు మురళీకృష్ణరాజు కిలారి రమేష్ బాబు వీళ్ళిద్దరూ కలిసి రెండు వేల ఏడులో నాకు అమ్మడం జరిగింది దాని డాక్యుమెంటు ఇది ఈరోజు కూడా నిన్ననే మేము వచ్చిన తర్వాతనే మా పేరుతో రెవెన్యూ రికార్డు తీస్తే మా పేరుతోనే ఉంది నిన్న రాత్రికి రాత్రి మరి ఏం ప్రెషర్ వచ్చిందో ఎవరు భయపెట్టారో ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రాత్రి ఒక పేపర్ ఇంత దారుణం ఎక్కడా చూడలేదు ఎంఆర్ఓలు విఆర్ఓలు భయపడిపోయి పొలిటికల్ వాళ్ళకి ఇట్లాంటి దిగజారుడు కార్యక్రమాలు చేయడం పద్ధతి కాదు దీన్ని సహించం కూడా వాళ్ళ ఇద్దరి మీద కూడా కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం ఎందుకంటే పోలీసులు కేసు ఇస్తే తీసుకోరు మేము ఎవరికి ఇచ్చినా కూడా అది కాకుండా నిన్న ఆడ ముందే మా మనిషి మీద కేసు పెట్టారు వాళ్ళు వీడియో పెట్టి తీస్తూ ఉన్నారు అన్నీ ఒకవేళ ఈయన ఏదైనా చేసి ఉంటే అది కూడా తీయవచ్చు కదా ఇట్లా దొంగ చేయాల్సిన అవసరం లేదు కదా ఫాల్స్ కేసు పెట్టి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తారు మన పోలీసు ఈరోజు కూడా మా పేరుతో ఉంది సార్ చూడండి వాళ్ళు క్లెయిమ్ చేసేవాళ్ళు యాభై నాలుగులో అంటే దగ్గర దగ్గర అరవై ఏళ్ళు పైన ఇన్ని సంవత్సరాలు ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు డైక్లాట్లో లాట్లో ఉండేది కరెక్ట్ కాదు డాక్యుమెంట్ ఉండాలి ఎవరిచ్చారు ఎప్పుడు ఏ సంవత్సరం ఇచ్చారు ఉండాలా అది కూడా ప్రూవ్ చేయాలి ఎక్కడ కలెక్టర్ దగ్గర కానీ లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ ఆర్డీఓ దగ్గర కానీ అప్లికేషన్ ఇచ్చి ప్రూవ్ చేయాలి అది ఏమీ లేకుండా ఒక డైక్లాట్లో ఉందని ఒక అరవై సంవత్సరాల తర్వాత వచ్చి ట్రాక్టర్ వేసుకొని రావడం ఒక మనిషి అయ్యవారు ధైర్యంగా రాగలడం పుల్లోడు పొలంలోకి మన సెక్రటరీ కూడా వచ్చాడు ఆ సెక్రటరీ సంగతి అందరికీ తెలుసు గతంలో పెద్ద చరిత్ర ఉండే ఆయన దీని మీద తప్పకుండా కూడా మేము కోర్టులో వాళ్ళ మీద ఎందుకంటే పాస్ కింద వస్తుంది మా పొలంలోకి రాకూడదు మాకు నోటీస్ ఇవ్వాలి మేము నోటీస్ చదువుకొని పలానా రోజు వస్తామంటే ఎవరు దానికి విఆర్ఓ ఇస్తే చాలదు ఆర్డీఓ లెవెల్లో ఎంఆర్ఓ లెవెల్లో ఇవ్వాలి ఇక్కడ మాకు వచ్చింది మేము వస్తున్నాం అని తర్వాత రుజువు చేయాలి లేదా సివిల్ కోర్టుకు పోవాలి ఏమీ లేకుండా ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉంటుంది ఇరవై ఏళ్ళ నాడు కట్టుకొని ఉంటావు నేను ఏదో ఒక చిన్న కాగితం పెట్టుకొని వచ్చింది ఇది ఆక్యుపై చేస్తే జరగద్దా కాగితం కూడా లేదు ఒకవేళ ఉంటే ప్రూవ్ చేసుకోండి మాకేమే నేను నలభై ఎకరాలుగా ఉన్నాయి తొంభై సెంట్లు ఒకటి ఎనభై సెంట్లు కాదు అక్కడ ఒకే రోజు నలభై ఎకరాలు కొనుక్కున్నాం రిజిస్టర్ చేసుకున్నాం అది కూడా ఇరవై ఇరవై ఏళ్ళ పంతొమ్మిది ఏళ్ల కిందట నా దగ్గరికి ఒకసారి వచ్చాడు ఆయన ఐవర్ వస్తే డబ్బులు అడిగాడు ఏదైనా ఇవ్వండి మా పేరుతో మా ఆశ్రమంలో ఒక పుస్తకంలో రాసి ఉంది ఈ దగ్గర ఏదైనా కాగితాలు ఉంటే తీసుకురావ సరిగ్గా ఉంటే మాకు అవసరం లేదు ఊళ్ళో రాసి అని చెప్తాం నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను ఎక్కడ ఇసుమంత మచ్చ లేకుండా రాజకీయాలు చేస్తాను ఎవరిది ఆక్యుపై చేయలేదు ఎవరిని బెదిరించలేదు ఎక్కడా రౌడీజం చేయలేదు ఎవరిని కొట్టించలేదు ఏ కార్యక్రమం కూడా నేను చేయలేదు చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు మా కుటుంబానికి నూట యాభై ఎకరాలు ఉంది మొత్తం మా పిల్లలకైతేనే నాకైతే మాకు అవసరం ఏముంది కబ్జా చేయాల్సిన అవసరం డాక్యుమెంట్స్ ఇన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నాం నువ్వు వచ్చి ఈరోజు రౌడిజన్ చేసి చేస్తే అట్లా గవర్నమెంట్ భూములు నెల్లూరు చెరువు అంతా ఆకుపోయావు కనపర్తిపాడంతో ఇంకా వేరే ప్రాంతాల్లో భుజభుజ నెల్లూరు కావడం ఇంకా నెల్లూరు శివారాల్లో ముత్తుకూరు మన బదులకూరు రోడ్లో కావాల్సినంత భూములు ఆకుపోయి ఉండేది నీకు శక్తి ఉంటే అవన్నీ ఇప్పించాం ఇప్పించు పేదవాళ్ళకి పట్టాలు ఏదో చేయండి అంతేగాని ఇట్లా రాజకీయంగా చేయడం మంచిది కాదు ఒక గౌరవప్రదమైన వాళ్ళని బజారు ఏడ్చాలా ఏదో ఒకటి సోషల్ మీడియాలో చెడ్డ చేయాలా అంటే ఇది మంచి పద్ధతి కాదు ఇకనైనా మాల్కొని మంచి కార్యక్రమాలు ఇంకా నాలుగేళ్ళు ఉంది మంచి కార్యక్రమాలు చేయండి మంచి పేరు తెచ్చుకోండి కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని తెలి ఎవరైనా కావాలంటే వచ్చి చూసుకోవచ్చు ఇక్కడ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారుల దగ్గర ఏ పని జరగదు మేము కోర్టు ద్వారానే తీసుకుంటే కదా నేను కాదు ఆయన నాగేందర్ రెడ్డి అని ఆయన పోయి ఇచ్చాడు ఆయన మీదగా పంపించాము రెండు చూస్తామని అన్నా అది ఇది చూసి పరిశీలిస్తాము అన్నారు పార్లమెంట్ సభ్యులుగా లేనండి ఇప్పుడు అవునా ఆ వ్యక్తి ఆ వ్యక్తి నీకేమి నేను చెప్పే నేను చెప్పే తిను మీరు ఏమి ఇట్లా కావాలని మీరు కూడా మాట్లాడ పద్ధతిగా మాట్లాడండి పద్ధతిగా నేను కూడా చెప్తాను ఏమి ఇబ్బంది లేదు మాజీ మంత్రి అయితేనే కదా నన్ను ఏదో ఒకటి డౌన్ చేయాలని కదా రేపు భయం ఏం చేస్తారో వీళ్ళు మళ్ళీ వస్తారో వీళ్ళని డౌన్ చేయాలనే కార్యక్రమం లేదా ఖర్చు సాధింపు ఎవరు పన్నారో మీకు తెలవాలి నాకెట్టు తెలుస్తుంది మాకు కనపడింది ఐఆర్ఓ విఆర్ఓ ఆమె కెమెరాలు బట్టి తిప్పుతూ ఉన్నారు మొత్తం చేశారు ఒకవేళ మా మనిషి బోటు పెరికేసి నాకు ఫోన్ చేశాడు బోటు తీసేయని చెప్పినాను బోటు తీసేసాడు వీళ్ళు కెమెరాలో ఎన్ని కెమెరాలు ఉంటే ఆయన దౌర్జన్యం చేసి తెలుపుకుంటుంటే తీలేరానికి నేను నేను చెప్పేది నువ్వు చెప్పిన నాకు నాకు అర్థమైంది మోసపోయానో దానివల్ల నష్టపోయానను నేను ఎప్పుడు ఫీల్గాను నిజంగా ఏదైనా మోసం జరుగుంటే మా నుంచి చేయము నేను ఇచ్చేసేదానికి కూడా సిద్ధం వాళ్ళ దేని కానీ ప్రూవ్ అయితే వెనక ముందు లేకుండా ఇచ్చేస్తాను నేనైతే కొన్న డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఉన్నాయి నేను యాభై నాలుగు నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయి ఇంకా మోసపోయేది ఏంటి పంతొమ్మిది వందల నేను తప్పు కట్టంలే దాంట్లో ఉండే అన్నీ తర్వాత మారినాయి ఈరోజు డైక్లాట్లో ఉండేవన్నీ ఆ ఆ పేర్లతో లేవు రకరకాలుగా మారిన పట్టాలు ఇచ్చారు నువ్వు ఎందుకు నువ్వు ఉన్నాయి ఉంటే చూద్దాం నాకు అన్ని తెలివి నువ్వు కొనేటప్పుడు ఏం చూస్తావా ఇరవై ఏళ్ళకి తెలుసు అంతే కదా నేను కొనే పంతొమ్మిది ఏళ్ళు అయింది నేను అంతకుముందు రెండు వేల మూడులో వాళ్ళు కొన్నారు నా కమ్మిన వాళ్ళకి అమ్మిన వాళ్ళు యాభై నాలుగులో నుంచి ఉంద ఇంకా నువ్వు ఇంతకన్నా ఏం డాక్యుమెంటేషన్ చేస్తావు నువ్వైతే ఇంకా పట్టకుముందు నుంచి కూడా చూసేది తో ఆయన చేసింది తప్పు అంట ఇప్పటికిప్పుడు చేయకూడదు ఆయన ఎవరు చేసేదానికి దానికి విచారణ చేయాలా అంటే ఇన్ని రోజులు అయితే ఏం చేస్తున్నారు అది పద్ధతి కాదు ప్రొసీజర్స్ ఉంటాయి గవర్నమెంట్లో దేర్ ఈజ్ ఎ ప్రొసీజర్ ఫర్ ఎనీథింగ్ ఆయన ఆయన పోయి వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వాలి ఇలా కంప్లైంట్ వచ్చింది మీరు మీ దగ్గర ఉండే కాగితాలు సబ్మిట్ చేయండి అని మాకు నోటీస్ ఇవ్వాలి మేము సబ్మిట్ చేస్తాం వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వాలి మీ కాగితాలు సబ్మిట్ చేయాలి అన్నీ చూసి నిర్ధారించి కలెక్టర్ లెవెల్లో నిర్ణయం తీసుకుంటాం లేదా కోర్టులో సివిల్ కేసు కాబట్టి కోర్టుకు పోవచ్చు ఇప్పుడు నీకంతా తెలుసు నా నోటు గుండా చెప్పించాలనేది కరెక్ట్ కాదు నేను నేను చెప్పేది నేను కాంట్రవర్సీలకు పోదవి కూడా పోను కూడా నేను నా జీవిత చరిత్రలో ఎక్కడ కాంట్రవర్సీలకు పోయి కానీ నువ్వు నన్ను కొట్టించి కానీ నన్ను పట్టబోయి కానీ నువ్వు నన్ను బెదిరించి కానీ ఇట్లాంటి రాజకీయం చేయలేదు శుద్ధంగా చేసాం శుద్ధంగా నిష్క్రమిస్తాం అంతే కాని ఇలాంటిది ఏమీ ఉండదు థ్యాంక్ యూ అందరూ గారు అవన్నీ తర్వాత ఇప్పుడు ఈ ఈ రోజుకి ఇది తర్వాత చర్యలు అవన్నీ తర్వాత ఉంటాయి అక్కడ వదిలిపెట్టాం కదా ఎంఆర్ఓ రాలా ఎంఆర్ఓ నిన్న మధ్యాహ్నం దాకా మాదేం చెప్పాడు నిన్న సాయంత్రం వచ్చే తలకి బెదిరించినట్టు ఉన్నారు నిన్న మధ్యాహ్నం మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు అడిగారు పొలం మీదేనని చెప్పాడు సాయంత్రం వచ్చే తలకి ఏం బెదిరించారో కాగితం రాసి ఒక ప్రకటన ఇచ్చారు న్యాయబద్ధంగానే పోరాడు ఏమీ మేము రవిడీజం చేసే పని ఉంది వాళ్ళని పోయి కొట్టేసేటువంటి కార్యక్రమం ఇది ఇది రాజకీయాలు మాట్లాడాల్సిన సమయం కాదు ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమిటి వాటిని అన్నింటినీ కూడా బయటకు తీసి పాంతమని చెప్పేదానికి ఒక పెట్టం అన్ని తీయాలి కదా బికాస్ ఊరు ఇదే మా ఇదే విఆర్ఓ చేసిన కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కదా అన్నీ తీసి అప్పుడు ఆ రోజు అడగండి స్లో అంటే ఏముంటుంద మాకు మేము మేము చెప్తే ఇనే ఆఫీసర్ కూడా ఉండడానికి ఎమ్మెల్యేలు రాజులు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఈవెన్ ఎంపీలకు కూడా ఏమే ఛాన్స్ ఇవ్వరు ఏదో అప్పుడప్పుడు నుంచి దండ వేసుకునిపిస్తుంది నేను చెప్పేది ఒక ఎమ్మెల్యేని కాదు మొత్తం రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గానికి రాజులు మా రాజ్యంలో ఎవరిని రానీరు అక్కడ ఉండే అధికారంలో చెప్పినట్టు చేయాలా ఇప్పుడు మా పార్టీ అధికారంలో లేదు జనం అంతా ఎట్టుంటారు అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి పరిగిస్తూ ఉంటారు మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి ఈదులు కూడా పట్టం ఉంటాడా పిఆర్ఓ ఉంటాడా ఎవరన్నా పాపం మా మీద ప్రేమ ఉండేవాడు కూడా ఒలికిపోతుంటాడు అయ్యా నన్ను వదిలేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి